ఈరోజు 1వ తేదీ అందరికీ తెలుసు. 1వ తేదీ అంటేనే మన రాష్ట్రంలో ఒక పండగ వాతావరణము వస్తుంది. ఈ పండగ వాతావరణంలో కేవలము ఇంట్లో వాళ్ళు చేసుకోకుండా మన పార్టీ వాళ్ళు కూడా ఇంటింటికి వెళ్ళి పెన్షన్ కార్యక్రమం అనేది ఎంతో పెద్ద ఎత్తున జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు dhone పట్టణంలో Kotla సుజాతమ్మతో పాటు పెన్షన్ కార్యక్రమాలు, పెన్షన్ అట్లే లోకల్ నాయకులు, మన తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన వాళ్ళు, కూటమి నాయకులు అందరూ కూడా కలిసి ఈరోజు పెన్షన్లు పంచడం జరుగుతుంది. ఎంతో గొప్ప కార్యక్రమం ఇది. పెన్షన్లు కూడా పోయినసారి కన్నా ఇంకా పెంచి హ్యాండిక్యాప్లకు లేకపోతే వితంతులకు అందరికీ కూడా న్యాయం జరిగేలాగా ఈరోజు ముందుకు వెళ్తుంది. అట్లాగే తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత మీరు గమనిస్తే 5 సంవత్సరాల కాలం ఎలా ఉండింది, అభివృద్ధి లేక అల్లాడిపోతున్నారు ప్రజలు, నాయకులు అల్లాడిపోతున్నారు. కానీ ఇప్పుడు అభివృద్ధి ఎలా ఉంది, ఊర్లు ఎలా బాగుపడుతున్నాయి, రోడ్లు, డ్రైనేజీలు అన్నీ కూడా ఒక్కొక్కటి ఇంకా సంవత్సరం పూర్తి కాకుండానే అభివృద్ధి వైపు వెళ్తుంది. ముఖ్యంగా ధోన్లో అందరూ కూడా కూటమి నాయకులు ఏకమై మన ఎమ్మెల్యే గారు, ఆయన ఎంతో అనుభవం ఉన్న నాయకులు, కేంద్ర మంత్రిగా చేస్తున్నారు. అలాంటి నాయకులు ఇక్కడ ధోన్లో ఎమ్మెల్యేగా రావడము ఎంతో మన ప్రజలు చేసుకున్న అదృష్టం అని భావిస్తున్నాను. అట్లాగే ఇంకా ముందు ముందు కార్యక్రమాలు, ఎన్నో కార్యక్రమాలు ధోన్లో మన నియోజకవర్గంలో ముందుకు వెళ్తూ ఎన్నో పరిశ్రమలు తీసుకొని వచ్చి కేంద్రం నుండి పరిశ్రమలు అయితేనేమి, ప్రైమరీ హెల్త్ సెంటర్స్ ఇక్కడ ఏవైతే ఉన్నాయో అప్గ్రేడేషన్ అయితేనేమి, రైల్వేస్ అయితేనేమి, అన్నీ కూడా అభివృద్ధి నా పరిధిలో ఉన్న అభివృద్ధి ఖచ్చితంగా చేస్తానని కోరుకుంటూ అందరికీ మళ్ళీ ఒకసారి ధన్యవాదాలు.